మూడోసారి కొడుకు తిన్న నరేంద్ర మోదీ మంత్రివర్గంలో దీన్ని మోదీ త్రీ జీరో అంటున్నారు లేదా మూడో అవతారం అని కూడా అంటున్నారు గత రెండు సార్లతో పోలిస్తే దీంట్లో పెద్ద పెద్ద కీలక శాఖలని రాజ్నాథ్ సింగ్ అమిత్ షా ఆ తర్వాత నిర్మలా సీతారామన్ వీళ్ళందరూ యథోతంగా కొనసాగుతున్నారు జేపీ నడ్డా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన మళ్ళీ తీసుకుని ఆయనకు ఆరోగ్య శాఖ ఇచ్చారు ఆయన ఘటనలు కూడా అదే నిర్వహించారు సో మొత్తం మీద బీజేపీ కీలక శాఖలు తర్వాత కీలకమైన ఆధిపత్యం అట్టి పెట్టుకుంది అనేది అర్థమవుతుంది మిత్రపక్షాలకు అంటే ముఖ్యంగా ప్రధానమైన ఆధారంగా ప్రాపుగా ఉన్న తెలుగుదేశం జేడియులకు కూడా మంచి శాఖలు ఇచ్చారు కానీ కీస్ మటుకు వాళ్ళ అట్టు పెట్టుకున్నారు తెలుగు రాష్ట్రాల నుంచి చూస్తే కిషన్ రెడ్డికి గనుల శాఖ దాని మీద అయినప్పుడే కామెంట్ కూడా చేశారు అంటే ఆదాయం ప్రధానంగా గనులు ఇంకొక శాఖ రెండింటి నుంచే వస్తుంది గనుల శాఖలో గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు బొగ్గు గనుల కుంభకోణం జరిగింది అని ఇప్పుడు గుర్తు చేస్తున్నారు నిజానికి గణుల కుంభకోణం కూడా జరిగింది అందులో గాలి జనార్ధన రెడ్డి ఇటు కాంగ్రెస్ కు అటు బీజేపీకి కూడా ఇప్పుడు ఇటు రాజశేఖర్ రెడ్డికి సన్నిహితుడు అధికారికంగా బీజేపీలో మంత్రి కర్ణాడు ఆయన ఆయన సోదరుడు ఆ తర్వాత చాలా కథ నడిచింది కదా జేడి లక్ష్మి వాటిని విచారించటం ఇవన్నీ ఆయన మళ్ళీ బయట ఉండి వేరే పార్టీ పెట్టుకొని ఈ మధ్య మళ్ళీ బీజేపీలో చేరారు ఎవరు గాలి జనార్దన్ కిషన్ రెడ్డి ఆయనకు సన్నిహితుడని కూడా పేరు చనిపోయిన సుష్మా స్వరాజ్ మరి ముఖ్యంగా ఏదైతే కిషన్ రెడ్డి గారి శాఖ వచ్చింది హోంశాఖ సహాయ మంత్రిగా గతంలో కిషన్ రెడ్డి విద్యాసాగర్ రావు కూడా చేశారు ఇప్పుడు బండి సంజయ్ లభించింది అంటే బీజేపీ ఫైర్ బ్రాండ్ లీడర్ తెలంగాణలో చాలా ఇదవుతారు అన్నటువంటి నాయకుడు ఆయనకు కేటాయించారు బండి సంజయ్ స్థానంలోనే కిషన్ రెడ్డి మరోసారి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అయ్యారు కదా ఆ శాఖ ఆంధ్రప్రదేశ్కి వస్తే తెలుగుదేశంకి ఏమిస్తారు అన్నది ఉండింది నాయక రామ్మోహన్ నాయుడు కింజరపు రామ్మోహన్ నాయుడుకు విమానయాన శాఖ ఇచ్చారు ఇది గతంలో అశోక్ గజపతి రాజు నిర్వహించింది ఎర్రనాయుడు కుమారుడుగా మూడు సార్లు హ్యాట్రిక్ ఎంపీగా యువ నేతగా రామ్మోహన్ నాయుడుకి శాఖ రావడం ముఖ్యమైనటువంటి పైగా అతి చిన్న వయసు కూడా నలభై ఏళ్ళ లోపునాయుడికి శాఖ రావటం ఈ బాధ్యతలు రావటం అని ఇంకా తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్ ఈయనకు సహాయ మంత్రి అయినప్పటికీ రెండు కీలక శాఖలు ఇచ్చారు ఒకటి గ్రామీణాభివృద్ధి తర్వాత సమాచార సంబంధాలు కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ సో ఇవి రెండు కూడా ముఖ్యమైనవే ఆయన కూడా విద్యార్థికుడు కదా శ్రీనివాస వర్మ అందరికంటే కూడా దృష్ట హఠాత్తుగా నర్సాపురం సీట్ రావటం గెలవటం మంత్రివర్గంలో ప్రవేశించడం ఇవన్నీ ఇప్పుడు కనిపిస్తున్నాయి శాఖ విషయం ఇంకా తర్వాత చేస్తారేమో మొత్తం మీద చాలా జరుగుతుంది అని ఆశించినంతో పోలిస్తే బీజేపీ చాలా జాతగా ఎనభై శాతం ప్రాధాన్యత తన దగ్గరే అట్టి పెట్టుకుని శాఖలు కేటాయించినట్టు మనకు అర్థమవుతుంది ఇంకా ఈ కొత్త వాళ్ళు వీళ్ళు దిగటం మీద ఎలా జరుగుతుంది ఒకటి పెద్ద భాగం బీజేపీ దగ్గర అందులోనూ కూడా సంస్థాగతంగా ముందు నుంచి వాళ్ళకు విధేయులైన వాళ్ళ దగ్గర అట్టి పెట్టారు మిగతా వాళ్ళకేమో తగినటువంటి శాఖలు భారీ ఎత్తున సహాయ మంత్రాలు ఆల్మోస్ట్ ముప్పై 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 మంది కేబినెట్ మంత్రులు ముప్పై ఐదు ఆ ప్రాంతాల్లో సహాయ మంత్రులు లేకపోతే ఇండిపెండెంట్ స్వతంత్రంగా నిర్వహించే సహాయ మంత్రులు ఇలా ఉన్నారు సగం సగం లాగా ఇప్పటికి కూడా కొంతమందికి రెండు శాఖలు వాళ్ళు అటు పెట్టారు వీటన్నిటిలో భవిష్యత్తులో ఇంకొక ఇంకో విస్తరణలో అవకాశం కల్పించవచ్చు ఆ విధంగా బహుశా ఇంకొక ఇరవై మందిని తీసుకోవడానికి అవకాశం ఉండొచ్చు కానీ మోదీ గత పదేళ్ల శైలిని గమనిస్తే ఆయన మాటి మాటికి అయితే మంత్రివర్గ మార్పులు చేయడం ఒక్కసారి రెండు సార్లు చేస్తారు ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలకు మహారాష్ట్ర హర్యానా వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారనేది కూడా మనకు వెస్ట్ పశ్చిమ బెంగాల్ కూడా ఇరవై ఆరులోనే ఎన్నికలు జరగాలి కాబట్టి ఇవి కూడా దృష్టిలో పెట్టుకున్నట్టు మనకు అర్థమవుతుంది ఈ కొత్త ప్రభుత్వం ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ తొందరలోనే తెలుస్తాయి కానీ ఏమన్నా కొంత మార్పు ఉంటుందా మిశ్రమ అంటే మిశ్రమ ప్రభుత్వం అంటే నిజంగా కొంతవరకు ఆధారపడిన మిశ్రమ ప్రభుత్వం కదా అనుకున్నప్పటికీ కూడా కార్పొరేట్ ఇండియా మద్దతు మోదీకి ఉంది కాబట్టి ప్రాంతీయ పార్టీలకు అంతగా అవకాశం అక్కడ దగ్గర రాకపోవచ్చు మోదీ మాట ఇంకా చెప్పాలంటే బీజేపీ మాట చెల్లొచ్చు కాకపోతే ఇది మోదీ మాట ఒకటే ఉంది ఇప్పుడు బీజేపీ అన్ని పార్టీలకు పైన బీజేపీకి సంబంధించిన మటుకు కొంచెం ఆ పార్టీ పరమైన పాత్ర పెరగచ్చు అనే ఒక అంచనా మాత్రం అయితే ఇంకో చోటు చెప్పినట్టుగా ఒక ముస్లిం మంత్రి కూడా లేకుండా మంత్రివర్గాన్ని ఇప్పుడు ఏర్పాటు చేశారంటే బీజేపీ కోర్ ఫిలాసఫీని మటుకు కనీసంగా కూడా వాళ్ళేం సడలించుకోవట్లేదని మనకు అర్థం అవుతుంది